Darsi నియోజకవర్గ పరిసర ప్రాంత వ్యాపారస్తులకు విజ్ఞప్తి. మీ వ్యాపారాలను ఆన్లైన్ చేయుటకు దర్శి ఆన్లైన్ స్టోర్ అనే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ మీ ముందుకు వచ్చింది. మీ ప్రొడక్ట్స్ కు ఎటువంటి ముందస్తు రుసుము లేకుండా మీ స్టోర్స్ ను ఆన్లైన్ చేయుటకు దర్శి ఆన్లైన్ స్టోర్ సిద్ధంగా ఉంది. ఈ పోటీ ప్రపంచంలో మీ వ్యాపారాలను దర్శి నియోజకవర్గ నలుమూలలా విస్తరింపజేయాలనుకుంటున్నారా? మీ ప్రొడక్ట్స్ కు ఫ్రీ ప్రమోషన్ తో పాటు ఆర్డర్ తెచ్చిన ఐటమ్స్ కు ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తుంది దర్శి ఆన్లైన్ స్టోర్. అయితే ఇంకెందుకు ఆలస్యం, సంప్రదించండి దర్శి ఆన్లైన్ స్టోర్, చెట్టు కింద బడి వెనుక, కుర్చేడ్ రోడ్, దర్శి. మా ఫోన్ నెంబర్ 8341933680.
Darsi municipality 20 వార్డుల నుంచి 27 వార్డులు కాగా పునర్విభజన వలన 10వ వార్డు సరిహద్దులుగా తూర్పు వైపు దర్శి పొదిలి రోడ్డు ఇంటి నెంబర్ 4-1136 నుంచి ఇంటి నెంబర్ 4-1350/2 వరకు, అలాగే పడమర వైపు ఇంటి నెంబర్ 4-1445 నుంచి సర్వే నెంబర్ 825, 828, 894, 891 అఖిల వెంచర్, 889, 885 భ్రమరా వెంచర్ వరకు, అలాగే ఉత్తరం వైపు దర్శి పొదిలి రోడ్డు ఇంటి నెంబర్ 4-1470/1 నుంచి ఇంటి నెంబర్ 4/1145 వరకు, అలాగే దక్షిణం వైపు దర్శి పొదిలి రోడ్డు ఇంటి నెంబర్ 4-1136 నుంచి సాయి సత్సంగ్ రోడ్డు మీదుగా ఇంటి నెంబర్ 4-1135/A మీదుగా సర్వే నెంబర్ 889, 885 మీదుగా భ్రమరా వెంచర్ వరకు సరిహద్దులుగా ప్రతిపాదించారు.